రెండు చేతులు జోడించి అధికారులను ప్రజల కోసం వేడుకుంటున్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పనిచేసిన ప్రజాప్రతినిధిలో బిల్లులు చేయకుండా ఆపదని అధికారులకు విజ్ఞప్తి చేశారు. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎవరిపైన వ్యక్తిగత చర్యలకు పాల్పడలేదని, ప్రజల కోసం వేడుకుంటున్నానని అధికారులకు తెలిపారు. టెండర్ అయినా ప్రతి పనిని కూడా ప్రారంభించాలని అధికారులను కోరారు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. అధికారులను కోరిన విధానం అందరినీ కదిలివేసింది.
రికార్డ్ చేయక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది. నేను పిఆర్ఎస్సి గారికి ఈ గారికి దయచేసి చెప్తున్నా, ట్రాన్స్ఫర్ అయిందని వాళ్ళైందని వీళ్ళని వాళ్ళని పెడితే ఆగమవుతారు. రిక్వెస్ట్ చేస్తున్నా. నేను ఎలక్షన్ డిపార్ట్మెంట్ కూడా కొన్ని ట్రాన్స్ఫారాలు దెబ్బతిన్నాయి. టెండర్లు అయిన వాటిని పూర్తి చేసి ఏర్పాటు చేయండి. టెండర్లు మీ టెండర్లు కానీ అంటే మీ చేతులు లేవు. టెండర్లు అయి ఉన్న వాటిని చేసే ఏర్పాటు చేయండి. రికార్డు చేయించండి. రికార్డ్ చేయకపోతే సర్పంచులు ఎంపీటీసీలు ఇబ్బంది అవుతుంది. నేను కలెక్టర్ గారికి అన్నీ చెప్పాను. రాజకీయం కాకుండా నేను కూడా ఇన్నేళ్ళు రాజకీయాలు ఉన్నా, ఎవరిని కూడా పార్షాలిటీ చూపెట్టలేదు. దయచేసి డెవలప్మెంట్ కోసమే నేను ఒక పార్టీని విమర్శించేందుకో ప్రభుత్వాన్ని విమర్శించేందుకు కూడా రాలే. రైతు రుణమాఫీది ఒకటి ఇంపార్టెంట్. ఈ తతిమ డెవలప్మెంట్స్ అన్ని పూర్తి చేసే ఏర్పాటు చేయండి. నా రిక్వెస్ట్.